వాళ్ళ వైసీపీ ప్రభుత్వంలో ఎవరో పేటం గళ్ళు పెట్టి పెట్టి చేపించిన మాటలు అవి.
మేము రైతులు అండి, ఎప్పుడు మేము రోడ్లు ఎక్కలేదు అసలు. అలాంటి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి నడి రోడ్డున నిలబెట్టేశాడు.
మీ పేరు?
నా పేరు నాగమనండి.
కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదండి. ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, చాలా బాగా చేస్తున్నారు పరిపాలన మాత్రం. బాగా ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్తున్నారు. ఇప్పటి వరకు జరిగినంత వరకు చేసిన హామీల్లో పూర్తవుతున్నాయి. పూర్తవుతూ కూడా చేసే హామీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చి టీడీపీ ప్రభుత్వంలో ఈ హామీలు నెరవేరుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మహిళలకి.
అలాగే పరిపాలనలో చూసుకుంటే Chandrababu Naidu గారికి జగన్కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
పరిపాలన చూసుకుని చంద్రబాబు గారికి జగన్ గారికి అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అండి. వాళ్ళు చేసే పరిపాలన 5 ఏళ్ళు చూసాం కదండి. మాకు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మాకు జైల్లో ఉన్నట్టుంది ఆ పరిపాలన. మాకు ఇక్కడ ఇంట్లో ఉన్న బయట ఉన్న స్వర్గంలో ఉన్నట్టుంది. ఎందుకంటే మాకు ఎక్కడున్నా మాకు తెలుగుదేశం పార్టీ ఉందన్న ధైర్యం మాకుంది. ఇప్పుడు జగన్ పరిపాలన అయితే మేము ఎక్కడికి వెళ్ళాలని మాట్లాడాలన్నా మాకు భయం వేసేది. మాకు ఇది లేదని చెప్తే గబుక్కులు ఎటు నుండి వచ్చి ఏం కేసులు వేసేస్తారా, ఏం చెప్పేస్తారా, ఏం లేదని మాకు చాలా భయం వేసేది. చాలా వరకు ఐదేళ్ల పాలనలో మేము చాలా నష్టపోయాం. పని ఉండి లేనట్టే ఉండి. మాకు ఈ ప్రభుత్వంలో మాకు ఏదన్నా ఉద్యోగాలు కల్పిస్తారని ఆనందంగా ఉంది. మా పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారని చదువుకున్న వాళ్ళకి ఏదో ఒక హామీ నెరవేర్చని చాలా ఆనందంగా ఉంది.
ఈ ప్రభుత్వంలోనే ప్రజలకు ఎటువంటి న్యాయం జరగట్లేదు, ఈ ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది అని అడుగుతున్నారు కదా అపోజిషన్ వాళ్ళు.
అన్నవాళ్ళు ఎవరో పేటెం గాళ్ళు పెట్టిన మాటలు చెప్పినట్టున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు అయితే ఎవరు అలా చెప్పరు. జరుగుతుంది కాబట్టి సంతోషంగా దాన్ని తీసుకుంటారు. వాళ్ళు అన్నవాళ్ళు వాళ్ళ వైసీపీ ప్రభుత్వంలో ఎవరో పేటెం గాళ్ళని పెట్టి పెట్టి చేపించిన మాటలు అవి.
ఈ ప్రభుత్వం రెడ్ బుక్ను అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
అది రెడ్ బుక్ అనేది వాళ్ళకి భయం ఉందా లేదా అని కాదు, కానీ వాళ్ళకి ఆల్రెడీ చేసిన తప్పులు వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి రెడ్ బుక్ అనేటప్పటికి భయపడుతుంది. అక్కడ రెడ్ బుక్లో ఏం లేదు. జస్ట్ ఆ టైంలో పాలన టైంలో లోకేష్ గారు చేసిన ఒక్కొక్కరు చేసిన తప్పు నేను దీంట్లో రాశానని చెప్పాడు. కానీ దీంట్లో రాసిన తప్పులందరినీ ఒక్కొక్కళ్ళు ఏరేసుకుంటా వెళ్తాను ఇప్పుడు చెప్పలేదు. వాళ్ళు భయపడిపోతున్నారు కాబట్టి ఆ రెడ్ బుక్ గురించి బయట తీస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పులు ఇప్పుడు బయటపడుతున్నాయి. వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి భయపడుతున్నారు.
అలాగే ఈ ప్రభుత్వం అసలు రైతులకు ఏం చేస్తుంది, రైతుల పట్ల లేదు, రైతుల గురించి ఎందుకు ఆలోచించట్లేదు అని అడుగుతున్నారు కదా.
రైతుల గురించి ఆలోచించట్లే తీసుకున్న రైతులు చెప్పాలి, కానీ మధ్యలో వచ్చిన వాళ్ళు వీళ్ళు చెప్తే వాళ్ళకని తెలిసిద్ది. వాళ్ళ తరపున ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉంటారు కదా, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు చెప్తున్నారేమో. తీసుకున్న రైతులను వచ్చి డైరెక్ట్గా అడగమని చెప్పండి వాళ్ళకి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు జరిగినాయి కదా, కొంతమంది ఇవి కక్షపూరితం అని అంటున్నారు.
అరెస్టులు చెప్తున్నాను కదా, అరెస్టులు జరిగినాయి అంటే వాళ్ళు చేసిన ప్రతి తప్పు ఎన్ని అన్యాయాలు చేశారో ప్రతి అన్యాయానికి దేవుడు ఒక శిక్ష వేస్తారంటారు కదా. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నంతసేపు ప్రజల గురించి మానేసి ఎంతకీ అవతలున్న పార్టీ వాళ్ళని విమర్శించటం, తిట్టడం, చేయటమే చేశారే కానీ ఒక్కొక్క పార్టీ జస్ట్ వాళ్ళ దాంట్లో వాళ్ళ మెయిన్ కార్యకర్త కూడా పక్కనున్న కార్యకర్తని విమర్శించారు. కానీ ప్రజలు ఏమైపోతున్నారు, అసలు ప్రజలు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారు, మాకు ఓటేసి గెలిపించారు, ఓటేసి గెలిపించారని అనుకుంటూనే వాళ్ళు గెలిచారు. మా ప్రజలు ఏం చేస్తున్నారు, అసలు ఏ ప్రజలకు ఏ సమస్య ఉందని వెళ్ళిన ఒక్క ఇప్పుడు వచ్చింది, ఇప్పుడున్న గెలిచిన ఎమ్మెల్యే ప్రతి ఒక్క ఎమ్మెల్యే మాకు మొహం తెలుస్తుంది, ప్రతి ఒక్క ఎంపీ మొహం తెలుస్తుంది, ప్రతి ఒక్క మినిస్టర్ మొహం. ఆ వైసీపీ ప్రభుత్వంలో అసలు పక్క డివిజన్ ఉన్న కార్పొరేటర్ మొహం కూడా మాకు తెలియదు. ఒక కార్పొరేటర్ వచ్చి కూడా పలానా డివిజన్లో ఇలా ఉంది కానీ ఏ కార్పొరేటర్ కూడా మా దగ్గర రాలా.
అలాగే అభివృద్ధి పరంగా చూసుకుంటే ఈ ప్రభుత్వంలో రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చూసుకుంటూ ఉండమండి ఎలాగుంటుందో ఇప్పుడు ఉన్న పొజిషన్లు బట్టి రోడ్లు కానీ, ఇప్పుడు రోడ్లలోనే వాళ్ళకి తెలిసిపోతుంది. ఒకప్పుడు ఆ రోడ్డు మీద వెళ్తుంటే హాస్పిటల్ దగ్గర కూడా అలా డెలివరీ అమ్మాయి డెలివరీ ఎలా అవుతుంది, హార్ట్ అటాక్ వాళ్ళు అక్కడే జరిగింది. ఇప్పుడు ఒక సైకిల్ ఒక బండి వెళ్ళినా కూడా ఎంత నీట్గా వెళ్ళాక దారికి చక్కగా వెళ్తున్నారు వస్తున్నారు, ఒక్కరు లేరు. అది నిజాయితీగా ఉన్న వాళ్ళు మాట్లాడినారు. వాళ్ళకి వాళ్ళకి పేటీఎం గాళ్ళకి పెట్టుకొని వాళ్ళకి వాళ్ళు మాట్లాడేసుకొని అయిపోతే వాళ్ళు వాళ్ళ మనిషా తెలుగుదేశం మనిషా తెలియదు కదా. నిజంగా వాళ్ళు అడిగేవాళ్ళు అయితే నిజంగా ప్రజల్లోకి వచ్చి ఈ పాలన ఎలాగుందో ప్రజల్లోకి వచ్చి అడగమని చెప్పండి, ప్రజలే చెప్తారా?
ఏది ఏది ప్రజలకి మంచి పరిపాలన అందించే ప్రభుత్వం అంటారు?
తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మెయిన్, ఒక్కటి కాదు మూడు ప్రభుత్వాలు ఉన్నాయి, మూడిట్లో కూటమి ప్రభుత్వం.
ఓకే,
వీళ్ళు ముగ్గురు ఒక గుప్పిటిగా ఇదే చేయబట్టి ఈ రోజు ప్రజల హక్కులు అటు నుండి బీజేపీ ప్రభుత్వమే కానీ, ఇటు నుండి జనసేన కానీ, ఇటు మెయిన్ తెలుగుదేశమే కానీ, ఈ మూడు ప్రభుత్వాలు కలిసి చేస్తుంది కాబట్టి ఇది ఒక గుప్పెట్లాగా ఒక జెండా, త్రిరంగ జెండాలాగా నిలబడింది. మనం ఫ్లాగ్కి ఎంత గౌరవిస్తాం, ఈ మూడు పార్టీలకు అంత గౌరవించాలి. ఇప్పుడు చెప్తున్నానుగా, ఇప్పుడు ఉన్న చిన్న చిన్న కుర్రోళ్ళు వచ్చి ఈ ముగ్గురు అధికారులు ఒకటి మెయిన్ సీఎంఏ కానీ పిఎంఏ కానీ డిప్యూటీ సీఎం కానీ వీళ్ళు ముగ్గురుని నా ప్రజలకు న్యాయం చేయాలని వాళ్ళు కోరుతుంటే, ఈ మధ్యలో ఉన్న వాళ్ళు డబ్బులు తీసుకుని ఇదే వాళ్ళు వీళ్ళు వీళ్ళు గొడవలు పెట్టుకొని వీళ్ళు వీళ్ళు ఇచ్చేసి అనవసరంగా పార్టీ పేరు చెడగొడుతున్నారు. కూటమి ప్రభుత్వం అంటేనే ఒక శక్తి, ఆ శక్తిని కష్టపడి నిలబెట్టుకోకుండా ఒకళ్ళు ఒకళ్ళు విమర్శించుకొని మెయిన్ ఉన్న పార్టీ వాళ్ళ మీద చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. దయచేసి ఏ పార్టీ వాళ్ళు కూడా ఇది మీదింత మీదని కాదు, అందరు పార్టీ కార్యకర్తలందరూ కష్టపడండి. ప్రతి పార్టీలో ఉన్న కార్యకర్త కష్టపడి మీ కష్టాన్ని వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళకి తెలియజేసి మీ కష్టాన్ని చేసి మీకేం కావాలో కోరుకోండి. కానీ పార్టీలో ఉండి గొడవలు పడి దయచేసి నేను కూటమి ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావద్దు. అవతల వాళ్ళకి మనకి మన కూటమి ప్రభుత్వం పలానా మీ కార్యకర్తలు ఇలా గొడవ పడుతున్నారని మాత్రం చెడ్డ పేరు తీసుకురావద్దని కోరుతున్నాను.
మీ పేరు?
కప్పుల దివ్యవాణి.
అమ్మ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక చాలా బాగుంది. మాకందరికీ కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము చాలా ఆనందంగా ఉన్నామండి చెప్పాలంటే. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో మాకు అసలు కష్టాలు కన్నీళ్లు తప్ప మాకు ఇంకేం మిగలలేదు చెప్పాలంటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని నమ్మించి మోసం చేశాడు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చి మా చేత ఓట్లు వేయించుకుని గెలిచి గద్దెనెక్కి అమరావతిని మొక్క చెక్కలు చేసి 3 రోజులు దానికి తెరదీసి మమ్మల్ని, మేము రైతులు అండి, ఎప్పుడు మేము రోడ్లు ఎక్కలేదు అసలు. మేము రైతులుగా మా భూములు మా సొంత పొలాల్లో పనిచేసుకుంటా మేము ఇంట్లో నుంచి బయటకు ఎప్పుడు వెళ్ళలేదు. అలాంటి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి నడి రోడ్డున నిలబెట్టేశాడు.
అమ్మ, ఇప్పుడు మీరు అంటున్నారు కదా రైతులకి జగన్ గారు ఉన్నప్పుడే చాలా నష్టం జరిగింది, మమ్మల్ని రోడ్డుకి ఇచ్చారు అని చెప్పేసి అని అంటున్నారు.
అవును,
కానీ అదే జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే రైతులకి ఏ న్యాయం చేయట్లేదు, అసలు ఈ ప్రభుత్వం రైతులకి ఏం చేస్తుంది, ఏం అండగా ఉంది అని అడుగుతున్నారు.
మాకు జగన్ ఉన్నప్పుడే మాకేమి న్యాయం చేయలేదండి. అప్పుడు మాకు పండించిన పంటల కూడా రేట్లు లేవు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాకే మాకు మా ధాన్యానికి రేట్లు వస్తున్నాయి. మేము రాజధానిలో భూములు రాజధాని అభివృద్ధికి ఇచ్చాం కదా, మాకు అప్పట్లో మాకు కబులు కాడ వేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు కవులు వేసాడు. కూటమి ప్రభుత్వం మాకు చాలా మంచిగా చేస్తుంది కానీ చెడైతే ఏం చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పేదంతా నమ్మొద్దు, మాకు కూటమి ప్రభుత్వం చాలా మంచి చేస్తుందని ప్రజలందరూ కాడ నమ్ముతున్నారు. మేమే కాదు, రాష్ట్రం అంతా కాడ ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రోడ్డు అన్నా సరిగ్గా ఉందండి చెప్పాలంటే, అన్ని గుంతలమయమే. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక రోడ్లన్నీ బాగా చేశాడు. అప్పుడు 5 సంవత్సరాల నుంచి మాకు రాజధానిలో పచ్చటి పంటలుగా ఉండేది, పచ్చని పొలాలుగా. వైసీపీ ప్రభుత్వాలు సరే నిర్వీర్యం చేసి ఒక అడవి ప్రాంతంలాగా ముళ్ళ కంపలుగా మారింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక కంచి అంతా బాగు చేశారు. మాకు రాజధాని బాగా మంచిగా ఉందండి. ఇప్పుడు చోష్టాకి చాలా బృందావనంగా ఉంది. అదే
అమ్మ, మీరు అమరావతి అన్నారు కదా, అమరావతి పనులు అనేవి ఎలా జరుగుతున్నాయి, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
చాలా బాగా జరుగుతున్నాయండి ఇప్పుడు మాకు పనులు. కంచి అంతా బాగు చేశారు, ముళ్ళ కంచిని. అలాగే రోడ్లు మొత్తం గుంటలన్నీ ఊడుస్తున్నారు, కొత్త రోడ్లు వేస్తారండి, కొత్త రోడ్లు కాడ వేస్తున్నారు. ఇప్పుడు మాకు రాజధానిలో బాగా మంచిగా పనులు చేస్తున్నారు. రాజధాని మాకు Chandrababu Naidu గారే మాకు రాజధానిని బాగా చేస్తారు, మాకు నమ్మకం ఉంది. మళ్ళీ వచ్చే ప్రభుత్వంలో కూడా మాకు కూటమి ప్రభుత్వం వస్తేనే మాకు మంచి జరుగుతుందని మేమైతే భావిస్తున్నాము. వైసీపీ వస్తే మాకు అంత నష్టం తప్ప మాకేమీ లాభం అంటూ లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పిందంత ఒకటే, చేసిందంత ఒకటే, నమ్మించి నట్టేటి ముంచాడు మా రైతుల్ని. మాకు చేసింది ఏం లేదు జగన్మోహన్ రెడ్డి. మాకు మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలని మేమైతే కోరుకుంటున్నామండి.
కానీ ఆయన అన్నారు కదమ్మా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, నేను వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు అని అంటున్నారు కదా.
అదేలేండి, ఆయన చేసింది ఏంటంటే సంక్షేమం అని, అమ్మఒడని, అయ్యని డబ్బులు 40 సంవత్సరాలు డబ్బులు వేసాడు, అయ్యేసాడు. కానీ మరి రోడ్లు అలాంటివి ఏం చేయలేదు కదా. అది కాడ ఒక 100కి 30% ఇచ్చాడు, కానీ సరిగ్గా ఎవరికి డబ్బులు కాడ ఏమీ ఇవ్వలేదు. ఫీజు రింబర్స్మెంట్ అన్నాడు, కరోనా అని చెప్పి ఒక్క సంవత్సరం వేసాడంటే పిల్లలకి. ఇంకా 3 సంవత్సరాలు కూడా ఏమీ డబ్బులు వేసిందే లేదు. కావాలంటే ఏం లేదు, ఆయన చెప్పిందంతా ఏం లేదు. ఒక్కసారి ఒక 2 మంచి పనులు 3 మంచి పనులు చేశాడు తప్ప అంతా ఏం చేసిందే లేదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే 9 నెలలు అయిందని అంటున్నారు. ఇప్పుడు Chandrababu Naidu గారు కూడా వచ్చే నెల నుంచి మెగా డిఎస్పీ తెస్తానని చెప్తున్నారు కదండి. చంద్రబాబు గారు నిదానంగా చేస్తారు. కాకపోతే ఆయన చేసింది ఏంటంటే రోడ్లు చేశాడు ఫస్ట్, సంక్షేమం ఇంకా మొదలు పెట్టలేదు, మొదలు పెడతారు అంతేగాని చేయకుండా ఏం మాత్రం ఉండడు. Chandrababu Naidu గారిని నమ్మించి మోసం చేసే వ్యక్తి కాదు, ప్రజలందరికీ న్యాయమే చేస్తాడు. ఆలస్యమైనా సరే నిదానంగా అయినా సరే ప్రజలందరికీ న్యాయమే చేస్తాడని మేమైతే భావిస్తున్నాము. వైసీపీ మాటలు నమ్మొద్దు దయచేసి. వైసీపీ మళ్ళీ కళ్ళబుల్లి మాటలు చెప్పి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో గెలవాలని కుట్ర పన్నుతున్నాడు. వైసీపీని మీరు ఎవ్వరు కూడా నమ్మొద్దని నేనైతే గట్టిగా చెప్తున్నానండి. మాకైతే టీడీపీ మీదే నమ్మకం ఉంది. అమరావతి సృష్టికర్త Chandrababu Naidu గారు. ఆయన ఉన్నప్పుడు మాకు 2014 బాగా మంచిగా జరిగింది. మాకంతా చాలా ఆనందంగా ఉంది అప్పుడు ఆ రోజుల్లో. 2019లో వచ్చాడు జగన్మోహన్ రెడ్డి, మా రాజధాని సర్వనాశనం చేశాడు, మమ్మల్ని రోడ్డున పడేశాడు. మా పిల్లలు చదువులు కూడా చదివించుకునే స్థితిలో మేమైతే లేవు. నిజంగా చెప్పాలంటే మాకు పనులు లేవు, మా భూములన్నీ రాజధానికి ఇచ్చి మాకు అమ్ముకుందామన్నా మాకు రేట్లు లేవు. మేము చాలా బాధలు పడ్డాము. మా బాధలన్నీ ఇప్పుడే మేము రాజధాని అమరావతి ఏకైక రాజధాని అన్నాకే మా రాజధాని రైతులం ఈరోజు మేము ఊపిరి పీల్చుకున్నాం. అదే రాజధాని గెలవకుండా జగన్మోహన్ రెడ్డి వచ్చినట్టయితే మేము మా రాజధాని రైతుల ఊపిరిలు ఎప్పుడో గాల్లో కలిసిపోయి ఈరోజు మేము ఇంకా బతికి ఉన్నామంటే కూటమి ప్రభుత్వమే అమరావతి ఏకైక రాజధాని అయింది కాబట్టి మేము ఇంకా బ్రతికున్నామని నేనైతే చెప్తున్నాను గట్టిగా.
ఓకే.